Hi friends, welcome back. Friends, Telangana డిఎస్సికి సంబంధించి ఏదైతే తెలంగాణలో వచ్చినటువంటి ఈరోజు వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి సో మరిన్ని అప్డేట్స్ మేము ముందు వస్తానండి. సో ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ముందు ఈ తెలంగాణకు సంబంధించి డిఎస్సి వచ్చింది. పోస్టుల సంఖ్య కూడా ఆల్రెడీ మనకు తెలిసినటువంటి విషయమే, 11,062 పోస్టులు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి షార్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు, ఇంకా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ రాలేదు. అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి డిస్టిక్ వైజ్ వేకెన్సీ లిస్ట్ కూడా మనకు బయటకు రావడం జరిగింది. బట్ వెబ్సైట్లో మాత్రం మీకు అపియర్ కావడం లేదు. సో అలాంటి విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ ఈ వీడియోలో అందిస్తానండి. అదేవిధంగా డిస్టిక్ వైజ్ లిస్ట్ కూడా మన దగ్గర ఉన్నది. సో అది కూడా మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ముందుగా ఈ షార్ట్ నోటిఫికేషన్ ఒకసారి చూసినట్లయితే మనకు సో రెఫరెన్స్ నెంబర్ 1లో వచ్చేసి మనకు పాత నోటిఫికేషన్ ప్రస్తావించారు 5089 పోస్టులకు సంబంధించి. తర్వాత రెఫరెన్స్ నెంబర్ 3 వచ్చేసి మనకు అదనంగా శాంక్షన్ అయినటువంటి 4957 పోస్టులు, తర్వాత 796 పోస్టులు, 220 పోస్టులు. సో అన్నీ కూడా మనకు కలిపేసి మొత్తం వచ్చేసి మనకు 11,062 పోస్టులకు సంబంధించి సో శాంక్షన్ చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుందన్నమాట. అండ్ సో అది మొత్తం మీద DSC 2003 notification, DSC 2004లో ఏర్పడినటువంటి కొత్తగా శాంక్షన్ అయినటువంటి పోస్టులు అన్నీ కలిపి కూడా మనకు 11,062 పోస్టులకు నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. ఇక నెంబర్ 7 వచ్చేసి మనం చూసినట్లయితే మనకు సో నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్లో మనము ఈ డేట్స్ 4/3/2024 నుండి 2/4/2024 వరకు, ఏప్రిల్ 2 వరకు అయితే మీకు అప్లికేషన్ ఛాన్స్ ఉందండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఏం పోస్టులు ఉంటాయని చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్, ఎస్సీ అంటే స్కూల్ అసిస్టెంట్, ఓకే, ఎస్సీ అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. తర్వాత ఎస్జిటి అంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్, ఎల్పి అంటే లాంగ్వేజ్ పండిట్స్, పీఈటీ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్. సో 4 రకాల పోస్టులు అయితే మనకి ఇందులో కనిపిస్తాయి అన్నమాట. ఇందులో స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి టీచర్లు కూడా ఇంక్లూడ్ అయి ఉంటారు. పోస్ట్ నేమ్ అయితే సేమ్ ఉంటుందండి. ఇక మీకు డిస్టిక్ వైజ్ వేకెన్సీ లిస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు అనెక్జర్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అనెక్జర్ కూడా మనకు ఉన్నది ఇక్కడ, మనకు అది వీడియో కంటిన్యూగా చూస్తే మీకు తెలుస్తుందండి. ఓకే, సో ఇదే అనమాట. అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ మీకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనకు 4/3/2024 వరకు అయితే అప్లోడ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఫీజు సంబంధించి మనకు మళ్ళీ ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. ఫీజు ఏదైతే ఉందో అది 1000 రూపీస్ రిటర్న్ టెస్ట్కి సంబంధించినటువంటి ఫీజు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఈచ్ పోస్ట్, ప్రతి ఒక్క పోస్టుకు వచ్చేసి మనకు 1000 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత ఇంతకుముందు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళకు ఫీజు అనేది మళ్ళీ పేమెంట్ అనేది అవసరం లేదు. సో వాటికి సంబంధించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో పూర్తి స్థాయిలో ఇస్తారు. అండ్ ప్రభుత్వం ఇప్పటికే మనకు అనౌన్స్ చేసింది, మళ్ళీ ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు ఇదివరకు అప్లికేషన్ చేసుకొని ఫీజు చెల్లించిన వాళ్ళు.
సో రీఅప్లికేషన్ ఉంటుందా అంటే తప్పనిసరిగా రీఅప్లికేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే మనకు ఏజ్ కూడా మనకు చేంజ్ చేయడం జరిగింది. గ్రూప్ 1కి ఏ విధంగా అయితే రీఅప్లికేషన్ తీసుకున్నారో దీన్ని కూడా రీఅప్లికేషన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఏజ్కి సంబంధించి చూసినట్లయితే సో ఇది 46 సంవత్సరాల వరకు పెంచుతూ మనకైతే ఇక్కడ దీంట్లో ఇవ్వడం జరిగిందండి. ఇంతకుముందు 44 years for open category ఇవ్వడం జరిగింది, 44 ఇయర్స్. ఇప్పుడు వచ్చేసి మనకు 46 ఇయర్స్. అన్ని పోస్టులకు సంబంధించి 2 2 ఇయర్స్ను పెంచుతూ మనకైతే నోటిఫికేషన్లు అయితే ఇస్తున్నారన్నమాట. మరి 2 ఇయర్స్ పెంచడంతో పాటు ఈ 46తో పాటు ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అయినట్లయితే 5 ఇయర్స్ మనకు రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది అనమాట. సో 5 ఇయర్స్ అంటే 46 + 5. ఓకే, వీళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకు 51 ఇయర్స్ వరకు వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అప్ టు 5 ఇయర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా మనకు relaxation physical handicap extra 10 years ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్కి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఎగ్జామినేషన్ క్వాలిఫికేషన్ పోస్ట్ వైజ్గా మనకు క్వాలిఫికేషన్ అనేవి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో వస్తుంది, మనకు 4th నాడు వస్తుంది, 4th వరకు. అండ్ నెక్స్ట్ ఈ 16వ అంశం వచ్చేసి మనకు ఆన్లైన్లోనే అంటే రిటర్న్ టెస్ట్ అనేది computer based recruitment test CBRT ఎగ్జామ్లో విధానంలోనే ఉంటుంది, ఆన్లైన్లోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందని చెప్పేసి. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది కూడా వీడియో మీకు అందించడం జరిగింది, అది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకు 11 డిస్టిక్లు, ఎస్ట్వైల్ డిస్టిక్స్ దాదాపుగా కవర్ చేశారండి. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ అండ్ సంగారెడ్డి. సో ఈ జిల్లాలలో మనకైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అది మనకి ఇవ్వడం జరిగింది. సో పాత జిల్లాలన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు రిటర్న్ టెస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డీటెయిల్స్ దాదాపు మేలో ఉంటుందా మరి జూన్లో ఉంటుందా ఎట్లా అన్నది మనకు ఇంకా డేట్ అనేది అధికారికంగా మనకు అంటే న్యూస్ పరంగా బయటకు వచ్చింది, కానీ బట్ ఇక్కడ మనకు అధికారికంగా మనకు ఈ నోటిఫికేషన్లో ఇవ్వలేదండి. ఓకే, సో అది ఇక మిగతా అన్ని వివరాలు కూడా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇస్తారు. ఒకసారి డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూద్దాం. సో ఇది కూడా చాలామంది వద్దకు చేరే ఉంటుంది. డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీ పొజిషన్ ఎట్లా ఉంది అని చూసినట్లయితే, సో ఇక్కడ వచ్చేసి మనకు స్కూల్ అసిస్టెంట్ ఇచ్చారు, లాంగ్వేజ్ పండిట్ ఇచ్చారు, physical education teacher and secondary grade teacher. So ఇది సబ్జెక్ట్ వైజ్ మనకి ఇవ్వలేదు. అండ్ ఇది వచ్చేసి స్పెషల్ టీచర్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ముందు మనం జనరల్ టీచర్లకు సంబంధించి చూసినట్లయితే ఆదిలాబాద్ వచ్చేసి 299, భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి 408, హనంకొండ వచ్చేసి 166, హైదరాబాద్ వచ్చేసి 839 పోస్టులు, తర్వాత జగిత్యాల వచ్చేసి మనకు 307 పోస్టులు, జనగాం వచ్చేసి 196, జయశంకర్ 221, జోగులాంబ గద్వాల్ 151 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కామారెడ్డి 459, కరీంనగర్ 225, ఖమ్మం 538, కొమరం భీం ఆసిఫాబాద్ వచ్చేసి 323, మహబూబ్ నగర్ వచ్చేసి 356, మహబూబాబాద్ వచ్చేసి 356, మహబూబ్ నగర్ వచ్చేసి 216, మంచిర్యాల వచ్చేసి 265, మెదక్ 279, మేడ్చల్ మల్కాజ్గిరి వచ్చేసి 86, ములుగు 175, నాగర్ కర్నూల్ 231. అండ్ నల్గొండ వచ్చేసి 545, నారాయణపేట వచ్చేసి 258, నిర్మల్ 314, నిజామాబాద్ 559, పెద్దపల్లి 76 పోస్టులే, రాజన్న సిరిసిల్ల జిల్లా 139, రంగారెడ్డి 323, సంగారెడ్డి 507, సిద్దిపేట 276, సూర్యాపేట వచ్చేసి 338, వికారాబాద్ వచ్చేసి 325, తర్వాత వనపర్తి 128, వరంగల్ 275, యాదాద్రి భువనగిరి వచ్చేసి 244 పోస్టులు. సో ఇవి మనకు 10,000 పోస్టులు 46 అవుతున్నాయి. తర్వాత మిగతా అన్ని స్పెషల్ టీచర్లు కలుపుకొని మనకు 11,062 పోస్టులకు సంబంధించి అనమాట. సో ఇవి మనకు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మీకు ఏదైతే డిస్ప్లే చేశానో మీరు మధ్యలో ఆపి పాస్ చేసి మీరు చూసుకోవచ్చు మీ జిల్లాకు సంబంధించి. సో ఏవి ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, లాంగ్వేజ్ పండిట్ ఎన్ని ఉన్నాయి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు ఎన్ని ఉన్నాయి, సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎన్ని ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి మీకు ఆల్రెడీ అర్హతలకు సంబంధించి చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అర్హతలు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా బీఎడ్ అనేది కలిగి ఉండాలి. సో బీఎడ్ కలిగి ఉండాలి. అట్ the same time సంబంధిత సబ్జెక్టు డిగ్రీ 3 years కంటిన్యూగా మనకు 3 years subject అనేది కలిగి ఉండాలి ఆప్షనల్గా. అండ్ బీఎడ్ కలిగి ఉండాలి, సేమ్ మెథడాలజీ, అది కండిషన్. లాంగ్వేజ్ పండిట్కి వచ్చేసి కూడా మనకు డిగ్రీ లెవెల్లో సబ్జెక్టు ఆప్షనల్గా చదివి ఉండాలి. అండ్ బీఎడ్ లేదా లాంగ్వేజ్ పండిట్ ట్రైనింగ్ సంబంధిత మెథడాలజీ కలిగి ఉండాలి. ఓకే, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి పీఈటీ అనేది కంప్లీట్ చేసి పీఈటీ కోర్స్ ఉంటుంది కదా, సో అది కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ వచ్చేసి మనకు ఇప్పటివరకు అయితే డిఎడ్ వాళ్ళకైతే అవకాశం ఉన్నదండి. సో బీఎడ్ వాళ్ళకైతే మేబీ కోర్టు ఆల్రెడీ మనకు కేసు అనేది దానిపైన జడ్జిమెంట్ ఉంది కాబట్టి బీఎడ్ వాళ్ళకు అవకాశం అనేది ఇవ్వకపోవచ్చు. సో ఇది మనకు వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అన్నమాట, క్వాలిఫికేషన్ సంబంధించినటువంటిది. ఇంకా మీకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నెక్స్ట్ మరొక వీడియోలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇంకా సిలబస్ ఎలా ఉంటుంది అదంతా కూడా మీకు ఆల్రెడీ తెలిసినటువంటి విషయమే. తర్వాత సిలబస్తో పాటుగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అన్నీ కూడా మీకు ఆల్రెడీ ఇంతకుముందే తెలుసు. బట్ మళ్ళీ మీకైతే దానికి సంబంధించి వీడియో అందించే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. సో ఇది ఈ వీడియో యొక్క ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you for watching.